ఇదివరకు సినిమా హీరో హీరోయిన్లు నటించేవాళ్ళు, రాజకీయ నాయకులు అబద్ధాలు చెప్తూ బతికేవాళ్ళు. కానీ ఇప్పుడు మన జీవితం మొత్తం అబద్ధాలు, నటనే అయిపోతుంది. దానికి భిన్నంగా నిజాలని నిర్భయంగా మాట్లాడాలి అనే ఉద్దేశంతో నేను ఈ రకంగా ఈ ఛానల్తో మీ ముందుకు వచ్చాను. ఒకరిద్దరు తమ్ముళ్ళు నాకు సజెస్ట్ చేశారు, నా పైన ప్రేమ కొద్దీ సజెస్ట్ చేశారు. అక్క, నా దగ్గర 1 లక్ష ఫాలోవర్స్ ఉన్న ఛానల్ ఉంది, రెండు ఛానళ్ళు నేను రన్ చేస్తున్నాను కాబట్టి నాకు ఒకటి సరిపోతుంది, మీరు ఒకటి తీసుకోండి అక్క, ఫాలోవర్స్ ఎక్కువ ఉంటే మీరు చెప్పాలనుకుంది మీరు చెప్తుంది జనాల్లోకి చాలా ఈజీగా వెళ్ళిపోతుంది అని. అప్పుడు నేను చెప్పిన తమ్ముళ్ళకి, తమ్ముడు నువ్వు నీ ఛానల్ని నువ్వు నీలాగా నీ పేరుతో డెవలప్ చేసుకున్నావు, వాళ్ళు నీ కోసం చూస్తున్నారు, వాళ్ళని మోసం చేసి ఛానల్ నేను తీసుకోవడం తప్పు. నేను సొంతంగా మొదటి నుండి కష్టపడతా, ఒకటో మెట్టు నుండి ఎక్కితేనే నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, నాకంటూ 10 మంది నా వెంట ఉన్నా చాలు, నాకు ఇలాంటి ఛానల్స్ వద్దు నాన్న అని క్లియర్గా చెప్పేశాను. అది నా మీద నాకున్న ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకుంటారో లేదు నా సబ్స్క్రైబర్లుగా మీ మీద నాకున్న నమ్మకం అనుకుంటారో తెలియదు, కానీ నా వాయిస్ని కొంచెం గట్టిగా వినిపించాలన్నా, నా ఉద్దేశాలని మీతో షేర్ చేసుకోవాలన్నా మీ అందరి సపోర్టు నాకు ఖచ్చితంగా అవసరము. దయచేసి సపోర్ట్ చేయండి. ఇంట్లో నా తోడబుట్టినోడు తప్పు చేస్తేనే కూర్చోబెట్టి పనిష్మెంట్ ఇచ్చిన దాన్ని నేను. అలాంటిది సమాజంలో ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే చూస్తూ ఉండలేక మాత్రమే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. కేవలం డబ్బుల కోసము, నా అడ్వర్టైజ్మెంట్ కోసము అయితే కాదు. ఇప్పటి వరకు నా ఎడిటింగ్ నేనే చేసుకుంటాను, నా వీడియో నేనే తీసుకుంటాను. కనీసం మా ఇంట్లో వాళ్ళని కూడా వీడియో తీయమని నేను ఎప్పుడూ ఇబ్బంది పెట్టను. నేను చెప్పాలనుకుంది మీ వరకు తీసుకురావాలి అన్నది మాత్రమే నా ఇంటెన్షను, నా ఉద్దేశము. అందుకని దయచేసి చూసి ఊరికనే ఉండకుండా ఇంకో నలుగురికి ఇది రీచ్ అవ్వాలి అంటే ఓ లైకో కామెంటో చేయండి. ఆటోమేటిక్గా అది నెక్స్ట్ వాళ్ళకి ఫార్వర్డ్ అవుద్ది, లేదంటే ఈ వీడియో ఇక్కడే చచ్చిపోతుంది, నా శ్రమ కాస్త వృధా అవుద్ది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా దగ్గర వాళ్ళు ఉంటే వాళ్ళకి అవసరము సమాచారము అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఇది ఒక ఛానల్ ఉంది అని చెప్పండి. నాకు అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదు, బట్ నేను చెప్పాలనుకున్న నా వాయిస్ మాత్రం జనాల్లోకి పంపాలి అన్నది మాత్రమే నా ఉద్దేశము. దానికి పొలిటికల్గానో ఇంకేదో రూపంలో వెళ్ళొచ్చు, కానీ అలాంటి దారులు అడ్డదారులు నాకు ఇష్టం లేదు, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు. డైరెక్ట్గా మీతోనే మాట్లాడాలనుకున్నాను, అదే పని చేస్తున్నా. అందుకని దయచేసి సపోర్ట్ చేసి నా గళానికి ఇంకొంచెం ధైర్యాన్ని ఇవ్వండి, నేను ఇంకొంచెం గట్టిగా మాట్లాడగలుగుతా. నా ధైర్యము ఏమంటారు, నా బలము అన్నీ మీరే, నా సబ్స్క్రైబర్లే. Thank you everyone.